వృశ్చిక రాశి. విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదములు.
జ్యేష్ఠ నాలుగు పాదములు.
ఆదాయము ఎనిమిది వ్యయము పద్నాలుగు రాజపూజ్యత నాలుగు అగౌరవం ఐదు. ఈ రాశి వారికి గురుడు అబ్జాది నుండి తేదీ మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేష రాశిలో షష్ఠ స్థానములో అశుభుడగుట వలన దారాపుత్ర విరోధమును, స్వజనులతో కలహమును, చోరుల వలన అగ్ని వలస భయమును కలుగును.
మే రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి
నాలుగు నుండి వత్సరాంతము వరకు వృషభ రాశిలో సప్తమ స్థానములో శుభుడగుట వలన ఆరోగ్యమును, తేజమును, రాజకీయ వ్యవహారములలో జయమును, ఐలమును, అభీష్టకార్యసిద్ధియును కలుగును. శని అబ్బాది నుండి వత్సరాంతము వరకు కుంభ రాశిలో అశుతుడగుట వలన శరీరమున వాతరోగమును, మనస్తాపము, భయమును, స్థాన చలనమును, శరీర అనారోగ్యమును మొదలగు అశుభ ఫలితములు కలుగును. రాహువు అబ్బాది నుండి వత్సరాంతము వరకు మీన రాశిలో పంచమ స్థానములో అశుభుడగుట వలన సంతానముతో విరోధమును, కాలభోజనము మొదలగు ఫలితములు కలుగును. కేతువు అబ్బాది నుండి వత్సరాంతము వరకు కక్కు రాశిలో ఏకాదశ స్థానములో శుభుడగుట వలన పశులాభమును, భోజన సౌఖ్యమును, వస్తు పొప్తియు, నూతన వస్త్రప్రాప్తియు, సుగంధ లాభమును కలుగును.
శుభం.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.